Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అన్నమాట. ఇప్పుడే సూర్యోదయం అయింది చూడండి. సూర్యుడు ఇప్పుడే వచ్చేసారు. ఈ విధంగా పూజ చేసుకున్నానండి. వినాయకునికి, శ్రీ లక్ష్మీదేవి, శ్రీమన్నారాయణకి ఈ విధంగా పూలమాలలు వేసి పెట్టేశాను. ఆంజనేయ స్వామికి, శ్రీ వారాహిదేవి మాతకి, అన్నపూర్ణాదేవి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఇప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకుంటున్నాను. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయే నమః. ఓం తత్వ జ్ఞానప్రదాయే నమః. ఓం సీతాదేవి ముద్రాయే నమః. ఓం ప్రదాకాయే నమః. ఓం అశోకవనికానిత్యత్రే నమః. ఓం సర్వమాయా విభంజనాయే నమః. ఓం సర్వబంధ విమోక్రతే నమః. ఓం రక్షో విధ్వంసకారకాయే నమః. ఓం పరశౌర్య వినాశనాయే నమః. ఓం పరమంత్ర నిరాకర్తే నమః. ఓం పరమయంత్ర ప్రభేదకాయే నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయే నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయే నమః. ఓం పారిజాతద్రుమూలస్థాయే నమః. ఓం సర్వమంత్రస్వరూపవతే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయే నమః. ఓం కపీశ్వరాయే నమః. పార్థధ్వగజ్జర సంభాషిణే నమః. ఓం శరపంజర భేదకాయే నమః. ఓం దశభావే నమః. ఓం లోకపూజ్యాయే నమః. ఓం జాంబవతి త్రివర్తనాయ నమః. ఓం సీతా సమేత శ్రీరామపాద సేవాధురంధరాయ నమః. శ్రీ ఆంజనేయ అష్టోత్తర శతనామావళి సమాప్తం.
ఈ విధంగా తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నానండి. సూర్య భగవాన్ పక్షులు ఆహారం తిన్నీకి వస్తున్నాయండి. మేము బయటకు వచ్చేస్తే వెళ్ళిపోతున్నాయి. ఫోటో వీడియో తీద్దామంటే ఇలా అక్కడ చెట్టు మీద ఉన్నాయి చూడండి రెండు. అవి ఇక్కడ ఆహారం తినడానికే వస్తున్నాయి. మేము బయటకు వచ్చి వెళ్ళిపోతున్నాయి. ఉదయాన్నే రాగంజి కాశానండి. పిల్లల మా వారు తాగారు, పిల్లలకు ఉంది. పిల్లలు స్నానాలు చేస్తున్నారు. వేడి నీళ్ళు పెట్టానండి ఇక్కడ. ఇంకా టిఫిన్లు రెడీ చేయాలండి. పాలు కాసి పెట్టాను ఇక్కడ. ఇక్కడ పాలు కాసి పెట్టాను అనమాట. ఇంకా టిఫిన్ చేయాలి. మధ్యాహ్నం పిల్లల క్యారీ కోసం అని బియ్యం కడిగి పెట్టానండి. వాళ్ళు మధ్యాహ్నం పులిహోర చేయమన్నారు, చింతపండు నానబెట్టాను. టిఫిన్ కోసమని చిక్కుడుకాయ కర్రీ చేశానండి. ఇంకా చపాతీ చేయాలి. స్టవ్ పైన అన్నం పెట్టానండి. ఇంకా పులిహోర కలిపేయాలి. ఒకరికి పాలు కావాలంటండి, ఒకరికి గంజి కావాలంటే అండి మా పిల్లలకి. మా వారు షాప్కు ఉదయాన్నే వెళ్ళిపోయారండి. సరే అయితే ఉంటానండి, బాయ్.